Tirumala Kiran Royal, Tirupati Janasena incharge. అప్పుడు బాబాయ్ వివేక్, ఇప్పుడు సతీష్ కుమార్కి వైసీపీ గొడ్డలి పోటు. బాబాయ్ వివేక్ సతీష్ కుమార్కు ఒకే చోట గాయాలు ఉన్నట్లు తెలుస్తోంది. ప్లేసులు మాత్రమే మారాయి, హత్య ప్యాటర్న్ ఒక్కటే. పరకామణి ఇష్యూ చివరి వరకు చేరుకుంది. హుండీ డబ్బులు వాటా వేసుకున్నారు అప్పటి పాలకులు. సతీష్ కుమార్ని సిఐడి అధికారులు ఏం వివరించారో కరుణాకర్ రెడ్డికే తెలుసు. న్యాయవాది లక్ష్మణరావు బెదిరించాడని కరుణాకర్ రెడ్డికి ఎవరు చెప్పారు? భూమన ధర్మారెడ్డికి సతీష్ కుమార్ టచ్లో ఉన్నారు. భారీ సుపారీ ఇచ్చి చంపేశారు. సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి కన్నా పెద్ద వ్యక్తికి ఈ హత్యకు కుట్ర చేశారు. అధికారం లేకున్నా హత్యలు ఎలా చేస్తున్నారో అర్థం కాలేదు. సతీష్ కుమార్ కేసు పెట్టి రాజీ చేసి చివరికి సిఐడి విచారణ జరుగుతున్న తరుణంలో చనిపోయాడు.
నిన్న చూసుంటాం, నిన్నటి దినం ఒక రైలు పట్టాల పక్కన ఇతను చనిపోయి పడిపోవడం అనుమానాస్పద మృతులను చాలా బాధ. దీన్ని హత్య అని చెప్పింది ఫస్ట్ జనసేన పార్టీ చెప్పాం మేము నిన్నే, ఇది హత్య అనేసి. ఈ హత్య ప్యాటర్న్ చూడండి ఒకసారి. పోలీసులు హత్య అని చెప్పేసి ఎఫ్ఐఆర్ కట్టారు. ఇదిగోండి ఎఫ్ఐఆర్ కూడా హత్య కింద ఎఫ్ఐఆర్, రైల్వే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారు. ఇది హత్య. అది ఈ ప్యాటర్న్, ఇది బాబాయ్ జగన్ బాబాయ్ అంటే ఇప్పుడు ఈ మధ్య రాష్ట్రం అందరికీ బాబాయ్ అయినాడు ఈయన బాబాయ్. ఈడ చూడండి, ఈ ప్యాటర్న్ చూడండి ఒకసారి. సేమ్ ప్లేస్లో సేమ్ గాయాలు, ప్లేసులు మారినాయి. ఈయన బాత్రూము, ఈయన రైల్వే ట్రాకు. చూడండి, అనుమానం రాకపోతే మళ్ళా బాగా దగ్గరగా జూమ్ చేసి చూస్తే కూడా తెలుస్తుంది. సేమ్ ముక్కు మీద, కంటి కింద, పెదాల కాడ, తల పక్కన గాయాలు, సేమ్ ప్యాటర్న్, సేమ్. వయసు మారింది, ప్లేస్ మారింది, కానీ ప్లేస్ ఒకటి దెబ్బ సేమ్ గొడ్డలి బ్యాచే. అంటే ఇది పరకామణి కేసులో ఉన్న పోలీస్ ఆఫీసర్లు లేకపోతే ధర్మారెడ్డో, కరుణాకర్ రెడ్డో, సుబ్బారెడ్డో మించి చేసిన పనిది. వాళ్ళ చేతులు దాటాయి ఇవి, వాళ్ళ చేతుల్లో కాదు ఇది, వాళ్ళ చేతులు దాటాయి అంటే వాళ్ళ పైన ఇంకెవరు చేపించారు, వీళ్ళ ద్వారానే చేపించారు. ఇప్పుడు మాకు అనుమానం, నాకు కాదు చాలామందికి అనుమానం వేస్తుంది. ఏమంటే నిన్న మాజీ టీటీడీ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి రవిశంకర్ అయ్యంగారు విచారించేటప్పుడు లక్ష్మణ్ రావు అనే ఒక అడ్వకేట్ ఉన్నారు, ఆయన ఈ సతీష్ కుమార్ని బండబూతులు తిట్టారు, నా పేరు చెప్పమని చెప్పారు, నువ్వు చచ్చిపో అన్నారు, నిన్ను వదలనన్నారు, నిన్ను ఏదో ఒకటి చేస్తా అని చెప్పి అన్ని తిట్టారు కదా. ఆ విషయం మీకెట్ట తెలుసు? సిట్లో జరిగిన డిస్కషను సతీష్ కుమార్ని తిట్టిన అడ్వకేట్ లక్ష్మణ్ రావు విషయాలు మీకు ఎలా తెలిసింది అంటే మీరు ఇతనితో టచ్లో ఉన్నారు.